బహుశా ఈ 75 సంవత్సరాల స్వతంత్రంలో మొట్టమొదటిసారిగా ఒక రాష్ట్ర ప్రభుత్వం, నాకు తెలిసి ఆంధ్రప్రదేశే కాదు, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున ఒక క్రీడా సంబరం రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి దాఖలాలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో కూడా లేవు. మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమం పేరిట రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకుల్ని ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో 5 ప్రధానమైనటువంటి క్రీడలు క్రికెట్, బ్యాడ్మింటన్, ఖోఖో, కబడ్డీ, అలాగే వాలీబాల్, ఈ 5 క్రీడల్ని కూడా నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, నిర్ణయం తీసుకున్నటువంటి దాంట్లో భాగంగా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం పరిధి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ క్రీడా ఉత్సవాలు జరపాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ స్థాయి నుంచి ఉన్నటువంటి క్రీడాకారుల్ని, ప్రతిభ ఉన్నటువంటి క్రీడాకారుల్ని వెలికి తీయాలి. తద్వారా వారు మన రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల్ని రిప్రజెంట్ చేయాలి, లేదా దేశంలో ఉన్నటువంటి మిగిలినటువంటి క్రీడా ఉత్సవాల్లో మన రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేయాలి. ఇంకా మరింతగా రాణించినటువంటి క్రీడాకారుల్ని దేశం తరపు నుంచి రిప్రజెంట్ చేయించాలన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మొదటగా అసలు ఎన్ని రిజిస్ట్రేషన్స్ అవుతాయి, ఎంతమంది దీనికి ఉత్సాహం చూపిస్తారు, ఎంతమంది రిజిస్ట్రేషన్స్ నిర్వహిస్తారు అనేటువంటి ఒక అనుమానం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండేది. కానీ గడిచినటువంటి నెల రోజులుగా రిజిస్ట్రేషన్స్ ప్రారంభించిన తర్వాత నిన్నటికి, అంటే మొన్న ఎప్పుడైతే రిజిస్ట్రేషన్స్ మనం క్లోజ్ చేస్తామో, క్లోజ్ చేసినటువంటి సమయానికి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి క్రీడాకారుల సంఖ్య రాష్ట్ర వ్యాప్తంగా 34 లక్షల మంది క్రీడాకారులు ఇందులో రిజిస్టర్ చేసుకోవడం అనేటువంటిది ఒక గొప్ప ఉత్సాహాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడాకారులకు ఇచ్చేటువంటి కార్యక్రమం జరిగింది. వీక్షించాలి, ఎవరు క్రీడల పట్ల ఆసక్తి చూపిస్తా ఉన్నారు, క్రీడల్లో ఆడుతున్నటువంటి క్రీడాకారుల్ని ఫాలో అవ్వాలన్నటువంటి ఉద్దేశంతో రిజిస్టర్ అయినటువంటి వారి సంఖ్య దాదాపు 90 లక్షల మంది ఆడుదాం ఆంధ్రాకి సంబంధించినటువంటి ఈ పోర్టల్లో రిజిస్ట్రేషన్ అయ్యారు. అటు క్రీడాకారులు కానీ లేదా క్రీడాకారులను ప్రోత్సహించాలన్నటువంటి ఉద్దేశంతో రిజిస్టర్ అయినటువంటి వారి సంఖ్య చూస్తే నిన్నటికి దాదాపు 1,20,00,000 మంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడాకారులు, క్రీడల పట్ల ఆసక్తి ఉన్నటువంటి ప్రజలు 1,20,00,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి కార్యక్రమం జరిగింది. ఈ రోజు నుంచి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా గుంటూరులో ఇప్పుడే ప్రారంభోత్సవం అవుతా ఉంది. ఎక్కడికక్కడ అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ క్రీడా ఉత్సవాల్ని ప్రారంభించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. 15 రోజుల పాటు గ్రామ వార్డు సచివాలయ పరిధిలో ఈ క్రీడలు అన్ని కూడా జరుగుతాయి. అంటే దాదాపు 9వ తారీఖు వరకు ఈ క్రీడలన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయం పరిధిలో జరుగుతాయి. తర్వాత నియోజకవర్గ స్థాయిలో, తర్వాత మండల స్థాయిలో, తర్వాత నియోజకవర్గ స్థాయిలో, తర్వాత జిల్లా స్థాయిలో, తర్వాత రాష్ట్ర స్థాయిలో కూడా ఉత్సవాలు జరపాలి. 10వ తారీఖు ఫిబ్రవరి వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రతి ఒక్కరికి కూడా గ్రామ సచివాలయ పరిధి నుంచి మీకు క్రికెట్ కిట్స్ కానీ, వాలీబాల్ నెట్, అలాగే వాలీబాల్ కానీ, అలాగే మిగిలినటువంటి బ్యాడ్మింటన్ కిట్స్ కానీ, లేకపోతే మిగిలినటువంటి వారికి కబడ్డీ, ఖోఖో ఆడేటువంటి వారికి నీ ప్యాడ్స్ కానీ, ఇటువంటివన్నీ కూడా ప్రభుత్వమే సప్లై చేసి దీనికి దాదాపు 45 కోట్ల రూపాయలు ప్రభుత్వమే ఖర్చు చేసి మీ అందరికి కూడా అందించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అలాగే నియోజకవర్గ స్థాయి నుంచి క్రికెట్ ప్రొఫెషనల్ కిట్స్ కూడా, ఎందుకంటే కావాల్సిన క్రికెట్ బాల్స్తో నియోజకవర్గ స్థాయి నుంచి మ్యాచెస్ జరుగుతాయి కాబట్టి కావాల్సినటువంటి హెల్మెట్ కానీ, పూర్తి స్థాయి క్రికెట్ కిట్స్, థై ప్యాడ్స్ కానీ, లేదా మిగిలినటువంటి ప్యాడ్స్ కానీ అన్నీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రభుత్వమే చేపడతా ఉంది. ప్రభుత్వం తాలూకు ముఖ్య ఉద్దేశం ఇది కేవలం క్రికెట్ అంటే మగవాళ్ళు మాత్రమే కాదు, మహిళా క్రికెటర్స్, మహిళకు సంబంధించినటువంటి టీమ్స్ని కూడా ఇందులో ఎంపిక చేసి వారికి కూడా ఈ ప్రోత్సాహాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. నియోజకవర్గ స్థాయి నుంచి ప్రైజ్ మనీని కూడా, బహుమతులు కూడా, నగదు బహుమతిని కూడా అందించేటువంటి కార్యక్రమంలో భాగంగా దాదాపు 12 కోట్ల రూపాయలు రాష్ట్ర స్థాయి వరకు ప్రైజ్ మనీస్ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేపడతా ఉంది. తద్వారా మీకున్నటువంటి క్రీడల పట్ల మీకున్నటువంటి ఆసక్తి, క్రీడల్లో మీకున్నటువంటి ఉత్సాహం, తద్వారా మీరు చూపించేటువంటి ప్రతిభని మిమ్మల్ని వెలికి తీసి మిమ్మల్ని మరింతగా ట్రైన్ చేసి మీకు మరింత భవిష్యత్తుని ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో చేపడుతున్నటువంటి ఈ గొప్ప గొప్ప కార్యక్రమం ఆడుదాం ఆంధ్ర. మీరందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి మీ ప్రతిభని ప్రదర్శించి మీరు రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చేటువంటి విధంగా, ముఖ్యంగా అన్ని క్రీడల నుంచి మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి టీమ్స్ అన్నింటికి కూడా మన జిల్లా కూడా మంచి పేరు తీసుకొచ్చేటువంటి విధంగా మీరు పూర్తిగా ఉత్సాహంతో మీరు ఆడాలని, మంచి పేరు తీసుకురావాలని, మీరు మా రాష్ట్రంలో మంచి టీమ్గా మన జిల్లా నుంచి రిప్రజెంట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరి పార్టిసిపేట్ చేస్తున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా మీరు డిసిప్లిన్గా ఉన్నటువంటి క్రీడలకు ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అయ్యి డిసిప్లిన్గా మీరు క్రీడలు ఆడాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నేతృత్వంలో మొట్టమొదటిసారిగా నిర్వహిస్తున్నటువంటి ఈ ఫస్ట్ ఎడిషన్ ఆఫ్ ఆడుదాం ఆంధ్ర 2023 విజయవంతంగా జరగాలని చెప్పి దానికి మీ అందరి సహకారం కావాలని, పూర్తి స్థాయి జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా దీనికి పూర్తిగా సహకరిస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.